Eroje అత్యంత శక్తివంతమైనటువంటి polala amavasya. ఈరోజు ratri 12 గంటలలోపు మీ గ్యాస్ పొయ్యి కింద కేవలం నేను చెప్పబోయేది పెట్టుకోండి చాలు. ఆ పరమశివుని అనుగ్రహంతో, లక్ష్మీదేవి కటాక్షంతో మీ ఇల్లు ధనంతో నిండిపోతుంది. సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఇంట్లో ఉండే ధనం సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. డబ్బు అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంతో ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటుంది. ధనం లేని ఇల్లు అనేది శూన్యంతో సమానంగా భావించబడుతుంది. డబ్బు ఏ ఇంట్లో అయితే అధికంగా ఉంటుందో ఆ ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉంది అని అర్థం. అలాంటి ఇంట్లో దుష్టశక్తి ప్రభావాలు లేవు అని, సిరి సంపదలు కురుస్తున్నాయి అని ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. ఒకవేళ చెడు ప్రభావం, దుష్టశక్తి ప్రభావం, నకారాత్మక శక్తి, దృష్టి దోషాలు ఉంటే గనక అలాంటి ఇంట్లో ఎంతో సంపాదిస్తూ ఉన్నా కూడా ఆ సంపాదన మిగలకుండా పోతూ ఉంటుంది. మరి దుష్టశక్తి ప్రభావాన్ని తగ్గించాలి అంటే అమావాస్య చాలా బాగా పనిచేస్తుంది. సహజంగా అమావాస్య లేదా పౌర్ణమి అనేది దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. సాధారణంగా మన పూర్వీకులు, పండితులు ఏం చెబుతున్నారు అంటే అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది అని, అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ముఖ్యంగా రాత్రి సమయాల్లో అమావాస్య రోజు అమ్మవారు ఇంట్లోకి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఈ అమావాస్య రోజు పితృతర్పణాలు చేసిన, పితృదేవతలను పూజించిన, వారి పేరు పైన అన్నదానం చేసిన చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. పితృదేవతల ఆశీస్సులతో ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు లేకుండా జీవించగలుగుతూ ఉంటారు. చాలామంది ఇళ్లల్లో చిన్నపిల్లలు పదే పదే అనారోగ్య బారిన పడుతూ ఉంటారు. అలాంటి సమస్యలు తొలగిపోవాలి అంటే ఈరోజు polala amavasya రోజున పితృతర్పణాలు చేయటం, పితృదేవతలపైన అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం, డబ్బుని దానం చేయటం చాలా ఉత్తమ ఫలితాలను కలిగిస్తూ ఉంటుంది. మరి పవిత్రమైన అమావాస్య రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కూడా వచ్చి సిరి సంపదల వర్షాన్ని కురిపించాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవితో సమానం. అలాంటి గ్యాస్ పొయ్యిని పూర్వం మన పెద్దలందరూ ఎంతో పవిత్రంగా చూసేవారు. పూజ గది తరువాత అంతటి ప్రాముఖ్యతను కేవలం వంటగదికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. చాలామంది పూజ గది సపరేట్గా లేనివారు వంటగదిలోనే దేవతా ఫొటోస్ పెట్టుకొని పూజించేవాళ్ళు. అంతేకాదు, వంటగదిలోకి స్నానం చేయకుండా వెళ్ళేవారు కాదు. ముఖ్యంగా నెలసరి సమయాల్లో మాత్రం అస్సలు వెళ్ళేవారు కాదు. ఇక పెద్దవాళ్ళు వెళ్ళనిచ్చేవారు కూడా కాదు. అంతేకాదు, పూజలు వ్రతాలు చేసే సమయాల్లో, నైవేద్యాలను తయారు చేసే సమయంలో స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళరు. ఇక స్నానం చేశాక వెళ్ళిన గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసుకో గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమను పెట్టి ముగ్గులు అంటే బియ్యం పిండితో ముగ్గులను వేసి ప్రసాదాలను తయారు చేస్తూ ఉంటారు. అలా చేస్తేనే మోక్షం. లక్ష్మీదేవికి కూడా అలా చేస్తేనే చాలా ఇష్టం. మనం పూజలు వ్రతాలు చేసే సమయాల్లో పవిత్రంగా స్నానాన్ని ఆచరించి పవిత్రమైన మనస్సుతో గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసి మనం తప్పనిసరి గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమను పెట్టి ముందుగా ఏదైనా తీపి ప్రసాదాన్ని వండి తరువాత వంటలను చేయటం చాలా ఉత్తమం. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరి కలిగి సిరి సంపదలు కలుగుతాయి. అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కూడా తప్పనిసరి అమ్మవారు ప్రసాదిస్తారు. అయితే ఈ శక్తివంతమైన polala amavasya రోజున మరి ఏ విధమైనటువంటి పరిహారం చేసి రాత్రి 12 లోపు గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టాలో తెలుసుకుందాం. మరి రాత్రి 12 లోపే గ్యాస్ పొయ్యి కింద ఎందుకు పెట్టాలి అంటే ఈ పరిహారం అనేది అమావాస్య తిథి గడియల్లో చేస్తే మాత్రమే మంచి ఫలితం కలుగుతుంది. అలానే రాత్రి సమయాల్లో అంటే 6 దాటాక 7 నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలా చేస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఆ సమయాల్లోనే అమ్మవారు భూలోకానికి వస్తారు అని శాస్త్రం చాలా స్పష్టంగా చెబుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని రాత్రి సమయాల్లోనే చేసుకోండి, ఉత్తమ ఫలితాలను పొందండి. మరి పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మనం పరిహారం కోసమని ముందుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోవాలి. వాటికి అధికంగా నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తి ఉంటుంది. అంటే దుష్ట శక్తిని లాగేసే శక్తి ఉంటుంది. ఈ పరిహారం చేసే ముందు వంటగది పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. వంటగదిలో చెత్త చెదారం అంట్లు వంటివి లేకుండా నీటిగా శుభ్రం చేసుకున్నాక గ్యాస్ స్టవ్ పక్కాల అలానే గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడను శుభ్రం చేశాక మాత్రమే పరిహారం చేయండి. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఎప్పుడైనా సరే ఇల్లు అనేది పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. అప్పుడే పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి అడుగుపెట్టి సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక ఒకవేళ అపరిశుభ్రమైనటువంటి ఇంట్లో గనక మీరు ఎన్ని పరిహారాలు చేసినా పూజలు చేసినా అమ్మవారు మాత్రం ఇంట్లోకి రారు. మనస్సు నిర్మలంగా ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి తప్పనిసరి మిమ్మల్ని కరుణిస్తుంది, కటాక్షిస్తుంది. ఇక మట్టి లేదా గాజు పాత్రను తీసుకున్నాక అందులో 2 గుప్పెళ్ళ ఉప్పును వెయ్యండి. అంటే మీరు తీసుకున్న బౌల్ని బట్టి ఉంటుంది. మీరు ఒకవేళ పెద్ద బౌల్ని తీసుకుంటే దాని నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. అలా పోసి 9 లవంగాలను ఉప్పులో చుట్టూరా పేర్చండి. అలా ఉప్పులో 9 లవంగాలను చుట్టూరా పువ్వు బయటకు ఉండేలా మీరు ఉప్పులో pettandi. పువ్వు ఉన్న లవంగాలను మాత్రమే తీసుకోవాలి. పువ్వు లేని లవంగాలతో పరిహారం చేస్తే ఫలితాన్ని మీరు చవి చూడలేరు. ఇక అలానే 5 కర్పూరం బిళ్ళలను కూడా తీసుకొని ఆ లవంగాల మధ్యలో ఉంచండి. అంటే ఉప్పుని పోసి ఉప్పు చుట్టూరా లవంగాలు పెట్టి లవంగాలకు ఉన్న పువ్వు బయటకు వచ్చే విధంగా లవంగాలను చుట్టూరా గుచ్చి ఆ ఉప్పు మధ్యలో ఈ కర్పూరం బిళ్ళలను ఉంచండి. అవి కూడా 5 కర్పూరం బిళ్ళలను ఉంచండి. అలా ఉంచి మీ గ్యాస్ పొయ్యి కింద ఆ ఉప్పు బౌల్ని pettandi. ఈ amavasya రోజు అంటే ఈ రోజు రాత్రి మొత్తం కూడా గ్యాస్ పొయ్యి కింద అలానే వదిలేయండి. ఇక మరుసటి రోజు ఉదయం నిద్ర లేచాక మీ గ్యాస్ పొయ్యి కింద నుండి ఆ ఉప్పు బౌల్ని తీసి అందులో ఉండే 9 లవంగాలు, 5 కర్పూరం బిళ్ళలను ఒక ఇత్తడి గిన్నెలో వెయ్యండి. వేసి వాటిని వెలిగించండి. అలా వెలిగించడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఉప్పుకు కానీ, లవంగాలకి కానీ, కర్పూరానికి కానీ ఆర్థిక సమస్యలను తొలగించే గుణం అధికంగా ఉంటుంది. మన ఆర్థిక సమస్యలను తొలగించడంలో కర్పూరం, లవంగాలు ఎంతో బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈరోజు అత్యంత శక్తివంతమైన polala amavasya రోజు రాత్రి 12 గంటల లోపు ఈ విధమైనటువంటి పరిహారాన్ని చేసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అందులో ఉన్న ఉప్పు ఏం చేయాలి అనే ఒక సందేహం మీకు కలగవచ్చు. ఆ ఉప్పుని ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో పొయ్యండి. ఇలా ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీపై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం 100% మీకు కలుగుతుంది. ఈ విధంగా ఈరోజు తప్పనిసరి పరిహారాన్ని చేసుకొని ఆర్థిక సమస్యలను దూరం చేసుకొని సిరి సంపదలు, ధనధాన్యాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండండి. ఇక లవంగాలు, ఉప్పు, కర్పూరం అత్యంత శక్తివంతమైనటువంటివి. వీటితో చేసే ప్రతి పరిహారం అనేది అద్భుతంగా ఫలిస్తుంది. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.